వి న్యూస్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో భాగంగా వినుకొండ ఆర్టీసీ బస్టాండ్ సెంటర్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. జనసేన నాయకులు, కూటమి అభ్యర్థులు ఎంతో ఉత్సాహంగా రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ M L A Makkena Mallikarjunarao, municipal commissioner Subhash Chandrabose, Palnadu జిల్లా జనసేన పార్టీ కన్వీనర్ నిశంకర శ్రీనివాసరావు, మరికొందరు నాయకులు మరియు అయూబ్ ఖాన్, మరికొందరు నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమం.
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వినుకొండ పట్టణంలో జిల్లా కార్యదర్శి అయినటువంటి నిశంకరరావు శ్రీనివాసరావు గారి నాయకత్వంలో వారి అనుచర బృందం ఈ రోజున రక్తదాన శిబిరాన్ని, వనమహోత్సవాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మా పట్టణ అధ్యక్షులు అయూబ్ ఖాన్ గారు, అదేవిధంగా గౌరవ పెద్దలందరూ పాల్గొనడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఈ రాష్ట్రాన్ని హరితాంధ్రప్రదేశ్ చేయాలనే ఒక సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు ముందుకు పోతున్నారు. వారికి ప్రత్యేకమైన అభినందనలు. మరి అనుభవజ్ఞులైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇరువురు కలిసి కూడా ఈ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దే ప్రయత్నంలో భాగంగా ఈ రోజున ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేశారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలాంటి మంచి కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం ఇచ్చినటువంటి జనసేన మిత్రులకి, ముఖ్యంగా నిశంకరరావు శ్రీనివాసరావు గారికి కష్టే ఫలి అనే సూత్రాన్ని నమ్మి తను పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా అహర్నిశలు జనసేన కోసం పాటుపడుతూ నిన్న తెలుగుదేశం కూటమి విజయం కోసం కష్టపడి పనిచేసినటువంటి నిశంకరరావు శ్రీనివాసరావు గారికి ఈ ప్రభుత్వంలో సముచిత స్థానం ఇవ్వాలని మా ఎమ్మెల్యే గారిని, జీవి ఆంజనేయులు గారిని, శ్రీకృష్ణదేవరాయలు గారిని, అదేవిధంగా ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ తప్పనిసరిగా అందరం కలిసిమెలిసి ఉంటాం, ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా మన వినుకొండ నియోజకవర్గంలో జనసేన పార్టీ కార్యదర్శి అయినటువంటి శ్రీ నిశంకర శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో కొన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. మరి దానిలో భాగంగా ఇందాక మనం చూసాం మొక్కలు నాటే కార్యక్రమం పచ్చదనానికి నిదర్శనంగా, దానితో పాటుగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. చాలా చక్కటి కార్యక్రమం అండి ఇది.
చాలామంది రక్తదానం చేశారు యువకులు, నిశంకర శ్రీనివాసరావు గారి యూత్. మరి వారందరి శ్రమ, వారందరి త్యాగం వృధా పోదు. ఎవరైతే ప్రమాదవశాత్తు రక్తం అవసరమైద్దో వాళ్ళందరికీ యువకులకు ఇప్పుడు ఈ యువకులు ఇచ్చినటువంటి యువకుల రక్తం అవసరమైద్ది. తప్పకుండా వాళ్ళ త్యాగం వృధా పోకుండా ఫలిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. దానితో పాటుగా ఈరోజు మనం చూస్తున్నాం, తెలుగుదేశం పార్టీకి అండగా నిలిచినటువంటి పవన్ కళ్యాణ్ గారు గతంలో జరిగినటువంటి ఎన్నికల్లో నూటికి నూరు శాతం సీట్లు సాధించి చరిత్ర సృష్టించారు. అలాగే ఇప్పుడు మనం రాష్ట్ర పరిస్థితులు చూస్తున్నాం, వరదలు వచ్చినాయి. మరి ఈ వరదల్లో గత ప్రభుత్వం ప్రజలకు అనాథలుగా వదిలేసి అమెరికా పర్యటన చేశారు గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇప్పుడు చూస్తున్నాం, ఇప్పుడున్నటువంటి మన ముఖ్యమంత్రి, పేదల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో పాటుగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడాను ఎక్కడైతే వరదలు వచ్చాయో, ఎక్కడైతే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరి యోగక్షేమాలు తెలుసుకుంటూ వాళ్ళందరి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తూ నిద్రాహారాలు మానుకొని వాళ్ళందరికీ సేవ చేసే కార్యక్రమాలు చేపట్టారు. చాలా చక్కటి కార్యక్రమం, ప్రజలకు అండగా నిలిచారు వీళ్ళిద్దరూ రామ లక్ష్మణులాగా. మరి వాళ్ళిద్దరూ చిరకాలం వారి స్నేహం ఇలానే కొనసాగాలని, భవిష్యత్తులో కూడా వాళ్ళిద్దరూ ఇట్లానే ఎన్నికల్లో కలిసి పోటీ చేయాలని కోరుకుంటూ నిశంకర శ్రీనివాసరావు గారు ఇలానే వినుకొండ నియోజకవర్గంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ముందుకెళ్లాలని కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారి ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలు వర్ధిల్లాలని ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీ శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
ప్రాణాపాయ స్థితిలో ఉంటే వాళ్ళ ప్రాణాలు కాపాడే గొప్ప అవకాశం మనకి ఆ దేవుడు మరలా కల్పించాడు. అదే రక్తదానం. రక్తదానం చేయండి, ప్రాణదాతలు కాండి అని మెగాస్టార్ చిరంజీవి గారు ఇచ్చిన పిలుపు మేరకు గత ముప్పై సంవత్సరాలుగా వినుకొండలో చిరంజీవి గారి పుట్టినరోజు ఉన్నా, పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు ఉన్నా, మెగా కుటుంబంలో ఏ ఒక్కరు పుట్టినరోజు ఉన్నా కూడా హరితాంధ్రప్రదేశ్ దిశగా మొక్కలు నాటడం, అదేవిధంగా ప్రాణాపాయ స్థితిలో ప్రాణాలు కాపాడటం కోసం రక్తం ఇవ్వడం అనేది ముప్పై సంవత్సరాలు జరుగుతూ ఉంది. మరీ ముఖ్యంగా మన వినుకొండలో మన జనసేన పార్టీలో నా మిత్రుడు, నా తమ్ముడు రేవణ శ్రీనివాస్ గత ఎనిమిది సంవత్సరాలుగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టాడు. అతను కూడా వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎంత ఖాళీ లేకుండా తిరిగి లేకుండా పనులున్నా కూడా మా మీద ఆహ్వానంతో, మా ఆహ్వానాన్ని మన్నించి మా మీద ప్రేమతో కాదనకుండా కుదరకుండా ప్రేమతో వచ్చిన మా అన్నయ్య మక్కిన మల్లికార్జునరావు గారికి, అదేవిధంగా మా మిత్రపక్షం టీడీపీ పట్టణాధ్యక్షులు అయ్యూబ్ గారికి, మా వినుకొండ ఈపూర్ మండల జనసేన పార్టీ అధ్యక్షులు కొనపాల నర్సయ్య గారికి, అదేవిధంగా ఈరోజు కొన్ని ప్రత్యేక కారణాల వల్ల రాలేకపోయినా మేము మీ వెంట ఉంటాం, మీరు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయండి అని మాకు భరోసా కల్పించిన మన ప్రీతమ నాయకులు మన శాసనసభ్యులు జి ఆంజనేయులు గారికి, వారి సతీమణి శివశక్తి లీలా ఫౌండేషన్ అధినేత శ్రీమతి లీలావతి గారికి, ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా పరోక్షంగా ముందు నుండి నడుపుతున్న జనసేన పార్టీ నాయకులకు, జన సైనికులకు, వీర మహిళలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరూ కూడా వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన తెలుగుదేశం జనసేన బీజేపీ మిత్ర బంధం ఇలానే ఇంకో పదిహేను సంవత్సరాలు కొనసాగాలి. ఇందాక అన్నయ్య చెప్పినట్టు జోడెద్దుల్లాగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కృష్ణార్జున్లాగా పరస్పర సమన్వయంతో ఈ రాష్ట్రాన్ని ముందు నడుపుతా ఉన్నారు. ఇదే మనకి శ్రీరామ రక్ష. మీరు నిన్న చూశారు, గతంలో ఐదు సంవత్సరాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంట్లోంచి బయటికి రాలా, ఒక ఐదారు రోజుల తర్వాత హెలికాప్టర్లు అట్టు వచ్చి వెళ్ళిపోయాడు. కానీ డెబ్బై మూడు సంవత్సరాల వయసులో కూడా చంద్రబాబు నాయుడు గారు వయసు అనేది కేవలం నెంబరే, ప్రజాసేవకు నా జీవితం అంకితం అని రాత్రి రెండు మూడు గంటలకు కూడా టార్చ్ లైట్లు వేసుకొని కష్టాల్లో ఉన్న ప్రజలకు ఆహార పొట్లాలు అందిస్తున్నాడంటే అతను చూసి మనం అంత నేర్చుకోవాలి. అటువంటి వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి దొరకటం, అతని నాయకత్వంలో డిప్యూటీ ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు పనిచేయటం, ఆ పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో మనందరూ పనిచేయడం మనందరూ ఆనందంగా భావిస్తూ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఇలానే మంచి పేరుతో ఈ ఉమ్మడి ప్రభుత్వం కలకాలం వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, thank you.
జై జనసేన.